నమస్కారం దేవీ భక్తులారా, మీరు ఎంత కష్టపడినా ధనం నిలకడగా ఉండటం లేదా? లక్ష్మీదేవి కృప పూర్తిగా పొందలేకపోతున్నారా? అయితే ఈ ఒక్కటి చేస్తే లక్ష్మీదేవి శాశ్వతంగా మీ ఇంటిలో నిలిచిపోతుంది. దీని వెనుక ఉన్న ఆధ్యాత్మిక రహస్యం ఏమిటో తెలుసుకుందాం. లక్ష్మీదేవి స్థిరంగా ఉండే రహస్య కారణం. స్కంద పురాణం, గరుడ పురాణం ప్రకారం లక్ష్మీదేవిని నిలబెట్టుకోవాలంటే కొన్ని నియమాలు పాటించాలి. ఎందుకు కొందరి వద్ద ధనం నిలబడదు? గృహశుద్ధి లేకపోవడం, ఆచారాలను పాటించకపోవడం, పుణ్యకార్యాలు లేనప్పుడు. ఈ ఒక్కటి చేయండి. శ్రీ సుక్త పారాయణం. ప్రతిరోజూ ఉదయం లేదా సాయంత్రం శ్రీ సుక్తాన్ని చదవడం. దీపం వెలిగించి పదకొండు సార్లు ఓం మహాలక్ష్మ్యై నమః జపించాలి. గృహంలో శుభతను పెంచే సూచనలు. రోజూ ఇంట్లో గోమూత్రంతో శుద్ధి, తులసి మొక్కను నిత్యం పూజించడం, శుక్రవారం కొబ్బరికాయతో లక్ష్మీదేవిని పూజించడం. చిన్న పరిహారం: శుక్రవారం రోజున కొత్త వస్త్రాలు దానం చేయడం, విప్రులకు తాంబూలం ఇచ్చి ఆశీర్వాదం పొందడం. ఈ పాటించాలి. శుభ్రత పాటించడం, దేవాలయ దర్శనం, ప్రతిరోజూ లక్ష్మీదేవికి పసుపు, కుంకుమ సమర్పించడం. చేయకూడని పనులు: రాత్రి సమయాల్లో ఉప్పు, బియ్యం ఎవరికి ఇచ్చినా ధనం తగ్గిపోతుంది. అర్ధరాత్రి సమయంలో చెత్త బయటకు పారేయకండి. ఈ ఒక్కటి చేయండి. శ్రీ సుక్త పారాయణం. అలాగే శుభ్రతను పాటిస్తూ లక్ష్మీదేవిని ప్రేమతో పూజిస్తే ఆమె శాశ్వతంగా మీ ఇంటిలో స్థిరపడుతుంది. శ్రీ మహాలక్ష్మ్యై నమః. మీరు ఈ పరిహారాలు పాటిస్తున్నారా? మీ అనుభవాలను కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియోను మీ బంధువులకు షేర్ చేయండి. లక్ష్మీ కృప అందరికీ అందాలి.